విజయనగరం జిల్లా బొబ్బిలిలో వేణుగోపాల స్వామి ఆలయంలో నేడు సోమవారం పూలంగి సేవ నిర్వహించినట్లు ఆలయ అనువంశిక ధర్మకర్త బేబీనాయన చెప్పారు. ఆలయ ప్రాంగణంలో ఆదివారం ఆయన మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా ఉదయం 9 గంటలకు పూలంగి సేవ ప్రారంభమవుతుందన్నారు. 50 నుంచి 60 రకాల పువ్వులతో ఆలయాన్ని స్వామివారిని అలంకరించి పూలంగి సేవ నిర్వహిస్తామన్నారు. మంగళవారం 108 రకాల పువ్వులతో పుష్పయాగం నిర్వహిస్తామని, 15,000 మంది భక్తులు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. పూలంగి సేవ పుష్పయాగాన్ని జయప్రదం చేయాలని ఆయన కోరారు.
రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క పూలంగి సేవ రేపు సోమవారం 6వ తారీఖున జరిపించడానికి పెద్దలు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామాచార్య స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో కోవిలి అర్చక పరివారం పండితులు నిర్ణయించడం జరిగింది. ఏటాలాగే సుమారు 15,000 మంది భక్తులకి తీర్థప్రసాదాలు, సౌకర్యాలు, క్యూ లైన్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే ఉదయం పూట 9 తర్వాత రేపు దర్శనాలకు ఎవరైతే వద్దామని అనుకుంటున్నారో రేపు ఉదయం 9 తర్వాత అందరు కూడా కోవిలికి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉదయం మరి తిరుప్పావై గోష్ఠి, సాతుమురై, బేడా సేవ అవన్నీ ఉంటాయి కాబట్టి పరిమిత సంఖ్యలో రోజు వచ్చిన గోష్ఠికే కోవిలి ప్రాంగణం సరిపోద్ది కాబట్టి అందరూ కూడాను పూలంగి సేవకి వద్దామనుకున్న వారు 9 గంటల తర్వాత దర్శనానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మధ్యాహ్నం 1 గంట వరకు కూడాను, 1 గంట 1 గంటన్నర వరకు కూడా కోవిల్ తెరిచి ఉంటుంది. మరి స్వాములు సుమారు 4 గంటలకు లేచి, అర్చక స్వాములు 4 గంటలకు లేచి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు కాబట్టి వారికి కొంత విశ్రాంతి ఇచ్చి కోవిలి సాయంత్రం తెరుచుకోబడుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రాత్రి 9, 9:30 వరకు కూడాను భక్తులకి మరి ఈ ఏర్పాట్లు అనేవి, తీర్థప్రసాదాలు అవ్వండి, దేవుడి దర్శనం అవనివ్వండి, సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది మన శంకర్ సాయి రమేష్ గారు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి సాంస్కృతిక కార్యక్రమాలు ఇద్దామనుకుంటున్నారు. ఒక విషయం గ్రహించాలి, సాయంత్రం 5:30 నుంచి 8 వరకు కూడాను మందపాక శారద గారు, రవి గారు బృందం చేత కచేరీ ఉంటుంది. ఆ కచేరీ ముందు కానీ కచేరీ తర్వాత కానీ ఎవరైనా ప్రదర్శన ఇవ్వాలని అనుకుంటే, ఔత్సాహికులు ఉంటే వారు సాయి రమేష్ గారిని కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన కడియం నుంచి పూల తయారీదారులు, డెకరేటర్స్ వెంకన్న తన బృందంతో వచ్చి కోవిల్ని అలంకరిస్తున్నాడు. దాని పూర్తి పర్యవేక్షణ మన ఎంబల్ శ్రీనివాసరావు గారు వారి పర్యవేక్షణలో ఆయన ఈ పువ్వులు అవనివ్వండి, అలంకరణ అవనివ్వండి, ఏది అవనివ్వండి, అన్నీ కూడా ఆయన పర్యవేక్షణలో అవన్నీ జరుగుతున్నాయని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి భక్తులందరూ కూడాను మరి మన ఇలవేల్పు, మన రక్షకుడైనటువంటి వేణుగోపాల స్వామి కోవిల్ని, వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకొని పునీతులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పట్లాగే పూలంగ సేవ పూర్తయ్యాక మరుసటి రోజు 7వ తారీఖు పుష్పయాగం సుమారు 108 బుట్టలతో పుష్పాల్ని కోటలో నుంచి కోవిలికి తీసుకొచ్చి స్వామివారికి రోజంతా భక్తులకి దర్శనమిచ్చి ఆ పువ్వులు బరువు మోసి రోజంతా స్వామివారు అలసిపోయి ఉంటారు. కాబట్టి పుష్పయాగం ద్వారా స్వామివారికి సెలవు చేసి సేరదీరే విధంగా పుష్పయాగాన్ని 7వ తారీఖు నిర్వహిస్తాం, 7వ తారీఖు ఉదయం నిర్వహిస్తామని మీకు అందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేసుకుంటాం.
ఫ్లవర్స్, చామంతి పూలు, బంతి పూలు, గులాబీలు, కనకాంబరాలు, మొత్తం ఎన్ని రకాలు అయితే ఎన్ని రకాలు. తర్వాత బెంగళూరు నుంచి కలకత్తా, ఊటీ, కార్నర్స్, గ్లాడు కూడా పూనా నుంచి కూడా వచ్చింది. అవి కాకుండా స్పెషల్ ఈ రోజు ఈ రేపు పొద్దునకి చాలా వైభవంగా 7 తోరణాలతో ఎంట్రీ ఇస్తుంది. ఎంట్రీ వేణుగోపాల స్వామి గుడి దర్శనం, 2 ఎంట్రన్స్ గేట్లు, కొన్ని కొన్ని రకాలుగా విష్ణుమూర్తి శాన్స్ పనులతో పూలతో అలంకరించి బొబ్బులు వీణ కూడా పువ్వులతో వేయించి పట్టుకొచ్చి అది 5 రోజులు మధ్యాహ్నం 1 గంట 2 గంటలకు వస్తే సాయంత్రం దాన్ని డెకరేషన్ చేసి పెడుతుంది.